నరసరావుపేట MLA చదలవాడ అరవింద్ బాబుపై మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలను బుధవారం కూటమి నేతలు ఖండించారు. నరసరావుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పులిపి రామిరెడ్డి మాట్లాడుతూ గత ఐదేళ్లు నరసరావుపేటను అవినీతిమయం చేసి కూటమి ఎమ్మెల్యే చదలవాడపై ఆరోపించడం నీచమని ఆయన అన్నారు. నరసరావుపేటలో గత ఐదేళ్లు ప్రజలు నరకయాతన అనుభవించారని తెలిపారు.
అందరికీ నమస్కారం. నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే అభూత కల్పనతోటి tdp మీద, ప్రజెంట్ ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేస్తున్నాడు. నువ్వు ఏదైతే ఆరోపణలు చేసావో అవన్నీ అవాస్తవాలు. నువ్వు నరసరావుపేటలో ఏది చేసినా అవినీతిమయం చేసింది నువ్వు. అదేవిధంగా నరసరావుపేట నియోజకవర్గంలోని విషయాలన్నీ ప్రజలందరికీ తెలుసు. నువ్వు నువ్వు నీ జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకి మీ కాలంలో పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చారు. tdp గవర్నమెంట్లో ఎస్సీలకి అయితే పద్నాలుగు వేలు ఇచ్చాము, బీసీలకి అయితే పన్నెండు వేలు ఇచ్చాము. నువ్వు ఐదు సంవత్సరాలు కూడా పదివేలు మాత్రమే ఇచ్చావు. కావాలంటే నేను సవాల్ విసురుతున్నాను, నువ్వు కనుక నిజాయితీ ఉంటే నీ నిజాయితీ నిరూపించుకో. మేము tdp గవర్నమెంట్లో ఎంత ఇచ్చామో మీరు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎంత ఇచ్చారో నిరూపించుకోండి. ఇప్పుడు మేము రేపు మే నెలలో మళ్ళీ పదిహేను వేల రూపాయలు తల్లి దీవెనని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నాము. మీకు మళ్ళీ ఇరవై వేలని ప్రచారం చేసి పదివేలు ఇవ్వాల. మేము ఇరవై వేలు అని చెప్పి పదిహేను వేలు అని చెప్పి పదిహేను వేల రూపాయలు ఖచ్చితంగా ఇస్తాము. దాన్ని నువ్వు చట్ట ప్రకారం నువ్వు సవాల్ చేసావు కాబట్టి ఆ సవాలు మేము స్వీకరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో యాభై వేలు మాత్రం ఇచ్చాడు. మేము అరవై వేలు కాడికి ఇచ్చాము. ఇప్పుడు కూడా మళ్ళీ పదిహేను వేలు కాడికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు కనుక పదివేలు కాదు మేము పదిహేను వేలు ఇచ్చాము నిరూపించుకుంటే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నువ్వు కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటావని చెప్పి ఈ సందర్భంగా సవాల్ ఇస్తున్నావు.